ఇవాళ ఐదు నెలలు అయిపోయింది, ఆరో నెలలు నడుస్తూ ఉంది. ఒక రూపాయి గ్రాంట్ అండి. వీళ్ళు సర్పంచ్లను తీసేసి పర్సన్ ఇన్ఛార్జ్ని పెట్టినారు. సర్పంచ్లనే కొనసాగించే ఉండే, ఏం పోయేది ఉండే, పెద్ద మునిగిపోయేది ఉండేనా? వాళ్ళు కొనసాగితే కొంత మంచిగా చూడడం ఏడుదురు. కానీ వాళ్ళని తీసేసి పర్సన్ ఇన్ఛార్జ్ని పెట్టి ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా విడుదల చేస్తలేరండి. పాత బకాయిలకు విడుదల చేస్తలేరు, కొత్త ఇస్తలేరు. తద్వారా ఏమైంది, ఆ ట్రాక్టర్లు నడిచిన డీజిల్ బిల్లులు పేరుకపోయింది. ఆ పంపు వాడు డీజిల్ వేయమంటే పోస్తలేడు, దాంతో ట్రాక్టర్లు నిలిచిపోయినాయి, చాలా గ్రామాలలో నిలిచిపోయినాయి. తద్వారా చెత్త పేరుకపోతా ఉంది, పల్లెలలో చెట్లు ఎండిపోతూ ఉన్నాయి, హరితహారం చెట్లు. అయినా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు. వీళ్ళు చిల్లర రాజకీయాలకు ఇచ్చిన ప్రాధాన్యం ఇట్లాంటి ప్రజా కార్యక్రమాలకు వీళ్ళు ఇయ్యలే. అవన్నీ కూడా ఇప్పుడు ప్రజల ముందు ఉన్నాయి. నాకు చూపెడుతున్నారు ఇక చూడు సార్, అది మధ్యలో నిలిచిపోయింది ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని మంచిర్యాలలో నాకు చూపెడుతున్నారు జనం. మీరు శాంక్షన్ చేసిన సార్ వీళ్ళు మొదలు పెడతలేరు అని చేసినారు. అనేక పట్టణాలకు మేము ఇచ్చిన గ్రాంటు అనేక పట్ట ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు పోయిన ప్రకటించిన, అంతకుముందు విడుదల చేసేది, అవన్నీ కూడా రివర్స్ చేసినారు, కంప్లీట్ రివర్స్ చేసినారు. ఈ రకంగా ఆ గ్రామాలను పట్టణాలను కూడా నెగ్లెక్ట్ చేసినారు. స్పష్టమైన తేడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అవి చూపెడుతున్నాయి. ఆ గ్రామాలు పట్టణాలు అద్దంలో చూపెడుతున్నాయి. దళిత బంధు దీనిలో ఏదైనా పాత బిల్లులు ఇవ్వలేదు, అన్నీ గందరగోళం అవుతూ ఉన్నది. వాళ్ళు ప్రజలు వీళ్ళ వల్ల ఈ రాష్ట్రం ముందరికి పోదని కూడా గ్రహించిండ్రు. దళిత బంధు మేము ఒక లక్ష ముప్పై వేల మందికి శాంక్షన్ చేసాం. ఎందుకు వాపసు తీసుకోనండి దాన్ని? వీళ్ళు ఇచ్చిన హామీ ఏంది? ఆరు గ్యారెంటీలలో మన గ్యారెంటీ దాన్ని ఇచ్చింది ఏంది? కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు, మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పినారు. ఆ పన్నెండు లక్షల మాట దేవుడు ఎరుగు, నువ్వు ఇవ్వకున్నా మంచిదే. కానీ ఆ ఇచ్చిన పది లక్షలు మేము రిలీజ్ చేసిన ఫండ్స్ కలెక్టర్ల దగ్గర పోయి జమ అయి ఉంటే వాటిని ఫ్రీజ్ చేసిండండి. ఫ్రీజ్ చేయడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తెప్పించుకున్నది కలెక్టర్లను దబాయించి. దాని మీద చెప్తలేదు, మేము ఇస్తామన్న పన్నెండు లక్షలు ఎప్పుడు ఇస్తాం, ఏ నెల నుంచి ఇస్తాం, కనీసం ఇస్తామా ఇయ్యమా, దళిత బంధు ఎగబెడుతున్నామా, ఏమీ చెప్పలా. చెప్పకుండా నిరుపేదలైనటువంటి ఆ అట్టడుగు జాతి ప్రజలను బాగు చేద్దామని మేము ఒక హంబుల్ బిగినింగ్ చేస్తే ఆ రకంగా దాన్ని కూడా అట్లా చేసినారు. అంటే అది కూడా కా పెద్ద కోపానికి, దళిత వర్గాలలో కోపానికి కారణమవుతున్నది. గొల్ల కుర్మలకు మేము గొర్రెలు ఇచ్చినామండి. నేను ముఖ్యమంత్రి తర్వాత రివ్యూ చేస్తే రోజు ఇంపోర్ట్ అవుతున్న వేల గొర్రెలని తెలిస్తే ఇది మంచిది కాదు రాష్ట్రానికి అని చెప్పి మనం గొర్రెలు పెంచాలి, మనకు ముప్పై లక్షల మంది యాదవ జనాభా ఉందని దానికి పెద్ద కార్యక్రమం పెట్టి చేసినాం. చాలా సంతోషంగా పెంచినరు. అసలు కేసీఆర్ గొర్రెలు అని మాట్లాడేది ఊర్లలో గ్రామాలలో, అట్లాంటి పరిస్థితి వచ్చి ఉండే. వచ్చి బ్రహ్మాండంగా షీప్ పాపులేషన్లో ఇండియాలో మనం నంబర్ వన్ అయిపోయినాం, రాజస్థాన్ మించిపోయినాం. అట్లాంటిది అది బంద్ పెట్టేసినారు. ఇలా ఇస్తారా ఇయ్యరా అనిశ్చిత, వాళ్ళు డబ్బులు చెల్లించున్నారు యాదవులు, వాళ్ళంతా కోపం మీద ఉన్నారు. వీళ్ళు వాగ్దానం ఏం చేసిండ్రు, నేరుగా యాదవ సోదరులకు రెండు లక్షలు ఇస్తాం, వాళ్ళు చేసుకొని కొనుక్కోని అని చెప్పారు. రెండు లక్షలు కాదు, కట్టమాట డిపాజిట్కే దిక్కులేదని చెప్పి ఇలా వాళ్ళ ఆగ్రహం, ఆ గొర్రెల పథకం పోయిందని యాదవుల ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకు నిలిపేసినారో మనకు అర్థమైతే లేదు. ఇది కూడా కేసీఆర్ ఆనవాళ్ళని చెరిపేస్తామనే ప్రయత్నమా, పిచ్చి ప్రయత్నమా, నాకైతే అర్థం కాలేదు. ఆ విధంగా అది కూడా దెబ్బతీసినారు. ఇట్లా నీ చేప పిల్లలు కూడా బ్రహ్మాండంగా చేసినాం మేము. అద్భుతంగా మత్స్యకారులు వేల కోట్ల సంపద సంపాదించినారు. ఇలా చేపలు చెరువులలో ఎండిపోయి చచ్చిపోతూ ఉన్నాయి, వాళ్ళు కూడా అయోమయానికి గురైనరు, అది ఇబ్బంది జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన దిక్కు లేదు గత ఐదేళ్ల నుంచి, రూపాయి కూడా విడుదల లేదు. విద్యార్థులు పెద్ద అయోమయం, ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మొత్తుకుంటున్నారు, మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం సార్, కొద్దిగా మీరన్నా రేజ్ చేయండి అట్లా ఇస్తారేమో అని నాకు వచ్చి చెప్తా ఉన్నారు. No fee reimbursement in the last five months. ఏం జరిగిందో భగవంతుని తెలుసు, మరి డబ్బులు ఎక్కడికి పోతున్నాయో తెలియదు, దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు, అది ఇబ్బందుల్లో ఉంది. గురుకులాలలో కలుషిత ఆహారం, ముగ్గురు నలుగురు విద్యార్థులు చాలా తీవ్ర అస్వస్థతకు గురై అందులో ఇద్దరు చచ్చిపోయినారు. దాదాపు నూట యాభై మంది అస్వస్థతకు గురై హాస్పిటల్ పాలైనారు. మరి ఈ రకంగా ఏం ఏం జరుగుతూ ఉంది అసలు? సమీక్ష లేదు, మన్ను లేదు, మందిని తిట్టడం, రైతు బంధు అడిగితే చెప్పుతోని కొడతాను అనడం, ఇటువంటి దురుసు మాటలు తప్ప, అతి ప్రవర్తన తప్ప ఏ ఒక్కటి కూడా లేదు. ఓవర్సీస్ స్కాలర్షిప్ మేము ట్వంటీ ల్యాక్స్ పెట్టినాం, ఇండియాలో ఏ రాష్ట్రంలో.